శ్రీ మహాగణేశ జ్ఞాన సరస్వతి సహిత అస్మద్గురుభ్యో నమః. చిత్రం ఏంటంటే, ఈ సృష్టిలో నీటికి ఎంత శక్తి ఉందో నాదానికి కూడా అంతే శక్తి ఉంది. నీరు కూడా పరమాత్మ యొక్క స్వరూపమే, నాదం కూడా పరమాత్మ యొక్క స్వరూపమే. నాదం అంటే సంగీతం, శృతి శుద్ధమైనటువంటి సంగీతం, శృతి పక్వమైన సంగీతం. అది దక్షిణ ప్రాంత సంగీతం కావచ్చు, ఉత్తర ప్రాంత సంగీతం కావచ్చు, భక్తి సంగీతం కావచ్చు, ఏదైనా కావచ్చు. మాధుర్య ప్రధానమైనటువంటి సంగీతం పాడడం వల్ల కానీ వినడం వలన కానీ చాలా ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి మనకు ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. దానికి ప్రమాణంగా మనకి త్యాగరాయ స్వామి వారు, సూరదాసు, కబీరదాసు, తుకారాం, తర్వాత దీక్షితుల వారు, శ్యామశాస్త్రి, అన్నమాచార్యుల వారు, పురంధరదాసుల వారు, భద్రత రామదాసు వారు, వీళ్ళంతా కూడా కేవలం నాదబ్రహ్మ నాదోపాసన చేసి పరమాత్మని పొందగలిగినారు. అంటే భగవంతుడు యజ్ఞయాగాదుల కంటే, తపస్సుల కంటే కూడా నాదానికి తొందరగా లొంగిపోతాడు.